రైట్, మరొక బ్రేకింగ్. పశ్చిమ గోదావరి జిల్లా narsapuram మొగల్తూరు రోడ్లోని బల్లకట్టు వద్ద స్కూల్ విద్యార్థులతో వెళ్తున్న auto అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 5గురు విద్యార్థులు స్వల్పంగా గాయపడ్డారు. విద్యార్థులను సమీప ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయించి ఇళ్లకు తరలించారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా narsapuram మొగల్తూరు రోడ్లోని బల్లకట్టు వద్ద స్కూల్ విద్యార్థులతో వెళ్తున్న auto అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 5గురు విద్యార్థులు స్వల్పంగా గాయపడినట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ భార్గవ్, స్కూల్ విద్యార్థులతో వెళ్తున్నటువంటి auto బోల్తా పడినట్టు తెలుస్తోంది. అసలు ఈ ప్రమాదానికి గల కారణం ఏంటి? ఏదైతే ఆ auto సామర్థ్యం మేరకే పిల్లల్ని తీసుకెళ్తున్నారా, లేదంటే అధిక మొత్తంలో పిల్లల్ని ఎక్కించుకొని తీసుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా? డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశ, ఆటోలో విద్యార్థులు తరలుతుండగా ప్రమాదం జరిగినటువంటి ఘటన narsapuram మండల ప్రాంతంలో కూడా మొగల్తూరు వెళ్తున్నటువంటి దారిలో బల్లకట్టు ప్రాంతంలో జరిగింది. ఈ ఘటనలో కూడా ఆటోలో అత్యధిక మంది పిల్లలు ఉన్నట్లయితే ప్రస్తుతం గుర్తించడం జరిగింది. అందులో బల్లకట్టులో వెళ్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఎడమ వైపుకి పంట బోధి వైపు పడిపోవడంతో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అయితే గాయాల పాలయ్యారు. అందులో ఐదుగురికైతే కాస్త గాయాలు తీవ్రంగా కాగా వారిని స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స చేయించి వారి తల్లిదండ్రులకు అప్పగించడం అయితే జరిగింది. అయితే ఎవరికి ప్రాణాపాయం లేకపోవడంతో ప్రస్తుతం అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి narsapuram పోలీసులు పూర్తి దర్యాప్తు చేపట్టగా వీరందరూ కూడా narsapuram ప్రాంతానికి చెందిన సూర్య స్కూల్ అలాగే ఆదిత్య స్కూల్ రెండు పాఠశాలలకు చెందిన విద్యార్థులుగా అయితే గుర్తించడం జరిగింది. వీరందరినీ ఆటోలో ఉదయం స్కూల్ కి తీసుకువెళ్లే నేపథ్యంలో కూడా అత్యధిక మంది పిల్లలను తీసుకుని వెళ్ళడం, వేగంగా వెళ్తున్న నేపథ్యంలో అది ఒకేసారి అదుపు తప్పడం వల్ల ఈ ఘటన జరిగిందని కూడా ప్రాథమికంగా నిర్ధారించడం అయితే జరిగింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి దర్యాప్తు చేసి కేసు కూడా నమోదు చేయడం అయితే జరుగుతుందని, ఆ ఘటనకు auto డ్రైవర్ ఏమైనా తప్పిదమైతే కారణమైతే కనుక అతనిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని పోలీసులు కూడా స్పష్టం చేయడం అయితే జరిగింది. ఆశ.